Hi, I am interested to start a display point in Tirupati. Please give details.
మీరు తిరుపతిలో మా వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి. మెయిన్ దీనికల్లా ఒకటే నాలెడ్జ్ అండి. మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కస్టమర్ లాగా మీరు ఒక ఆర్డర్ ఎప్పుడైనా పెట్టారా, అదొకటి నేర్చుకోగలిగితే చాలండి. మాది డిస్ప్లే పాయింట్కి మీరు తీసుకోవచ్చు. అయితే దీనికల్లా మీకు కనీసం ఒక ఐదు వందల అడుగు అన్న, ఒక మీరు వేరే బిజినెస్ చేస్తున్నా దాంట్లో ఐదు వందల అడుగు దీనికి ప్లేస్ కేటాయించినా పర్వాలేదు. మీరు వేరే అదర్ వ్యాపారాలు చేస్తే ఒక కేర్ ఆఫ్ అడ్రస్ పెట్టుకుంటా మంది Display Point అయినా పెట్టుకోవచ్చు. సెకండ్ రెండో వ్యాపారం తయారు చేద్దాం అనుకున్న చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే మన పరుపుల వ్యాపారం వచ్చేసరికి రోజుకి వందల వందల కస్టమర్లు రారండి. మ్యాక్సిమం ముగ్గురు నలుగురు కస్టమర్స్ వస్తారు. ఊరిని బట్టి మ్యాక్సిమం పది మంది వరకు వస్తారు. దాంట్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కొంటారు. కొన్నప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చాలు. పదకొండు మంచాలు పదకొండు పరుపులు ఇస్తామండి. మొత్తం కలిపి మూడు లక్షలు మీ పెట్టుబడి. మీకు ఇంకా గుమ్మస్తాలు అవసరం లేదు, మీకు ఒక గోడౌన్స్ అవసరం లేదు, ఒక జిఎస్టీ లైసెన్స్, మీకు ఇలాంటి ఏ లైసెన్స్ అవసరం లేదండి. ఒక ఫోను, ఒక ల్యాప్టాప్, ల్యాప్టాప్ ఉన్నా పర్వాలేదు, సెల్ ఫోన్ ఉన్నా సెల్ ఫోన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు అలవాటు అయి ఉంటే చాలు. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మాది Display Point చేద్దాం అనుకునే వాళ్ళు మాది ముందు మాట అని ఉంటుంది. దానికి పద్దెనిమిది టాపిక్స్ ఉంటాయి. ఆ పద్దెనిమిది టాపిక్స్ కనుక మీరు రోజుకో టాపిక్ మీద నేర్చుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు కస్టమర్లు పేమెంట్ ఎలా చేయాలి మనం దీంట్లోనే పెట్టామండి. బెడ్ యాక్సెసరీస్ గురించి డౌట్లు అడుగుతారండి, గ్యారంటీ పాలసీ గురించి డౌట్లు అడుగుతారు, కూపన్ ఆఫర్ అడుగుతారు. వీటన్నిటి గురించి మీరు సపోజ్ పేమెంట్ అండ్ ఒకటి guarantee product quality details payment option అడిగారండి. ఇదిగోండి మనకి పేమెంట్ ఎలా చేయించాలి కస్టమర్కి, ఇది ఇది ఒక్కటి వస్తే మీకు నైంటీ పర్సెంట్ వచ్చేసినట్టు. ఇదిగోండి మనం పరుపు బుక్ చేసినాక పేమెంట్ చేయించటమేనండి. కస్టమర్కి డౌట్ ఉంటుంది ఎలా పేమెంట్ చేయాలా అనేది, అది మీరు చేయించగలిగితే చాలు. రెండోది పరుపు మీద పనుకొని కూర్చొని వాళ్ళు అనుభూతి చెందుతారు. మనం పదకొండు రకాల పరుపులతోటే మనం దాదాపుగా పది సైజుల్లో పది ఇంచెస్లో దాదాపుగా మొత్తం కలిపి లెక్కేసుకుంటే ఐదు వందల యాభై నుంచి ఆరు వందల పరుపులు దాకా వస్తున్నాయండి. దాంతోపాటు ఇప్పుడు సోఫా కమ్ బెడ్ ఒకటి ఇస్తున్నాం. ఆ సోఫా కమ్ బెడ్ గురించి కూడా మీరు వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోయింది. కస్టమర్ అడిగే ప్రతి ప్రశ్నకు కూడా మీరు ఆన్సర్ ఇవ్వచ్చు. అట్లాగే ఐరన్ కాట్, ఇప్పుడు మీరు డిస్ప్లేకి పెట్టిన పది మంచాలు ఐరన్ కాట్ కూడా ఉంటాయి. దాంట్లో మొత్తం ఐరన్ కాట్లే, ఒక పెద్ద సైజు కూడా వస్తుంది కాబట్టి కస్టమర్ వచ్చినప్పుడు అది కూడా బుక్ చేయొచ్చు. ఐరన్ కార్డు బుక్ చేయొచ్చు, దాని మీద పరుపు బుక్ చేయొచ్చు, సోఫా కమ్ బెడ్ బుక్ చేయొచ్చు, బెడ్షీట్ ప్రొటెక్టర్లు, పిల్లోస్ ఏది కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా ప్రతి నెల ఐదో తారీఖు అవగానే మీకు ఒక కూపన్ కోడ్ ఇస్తాం కదండి. ఆ కూపన్ కోడ్ మీద ఎన్నైతే బుక్ అయితే ప్రతి నెల ఐదో తారీఖులోపు మీ అకౌంట్లో పడిపోతుంది. దీనికి మీరు చేయాల్సిందల్లా కేవలం ఒక ఐదు వందల అడుగులు ప్లేసు, ఒక పది మంచాలు పెట్టేంత ప్లేసు, ప్లస్ డబ్బులు మూడు లక్షల రూపాయలు. వీటికే మాకేం డిపాజిట్లు టార్గెట్లు ఏం ఉండవండి. ఈ పదకొండు మంచాలకి సరిపోను, పదకొండు పరుపులకి మొత్తానికి కలిపి మూడు లక్షలు అవుతుంది. మీకు ఒక టెలికాలర్ అపాయింట్ చేస్తాము ఆన్లైన్లో. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఆ కాల్ చేసి అడగచ్చండి. కస్టమర్ అడిగింది కొంతకాలం అలవాటు అయ్యేదాకా మీరు మమ్మల్ని అడిగి కస్టమర్కి చెప్పొచ్చు. ఏ డౌట్ ఉన్నా సరే మీరు నేర్చుకుంటే మీకు ఈ లోపు మీకే వచ్చేసిద్ది. అలా తీసుకోండి, చాలా బాగుండిద్దండి. ఎలాంటి రిస్క్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చండి. పరుపుల కంపెనీ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పరుపులు మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఏజెన్సీ, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. Two inch rebonded, two inch H R two inch super soft. మూడు కాంబినేషన్లో పరుపుల కంపెనీలు ఇప్పుడే కొత్తగా దిగుతున్నాయండి. డెబ్బై నుంచి ఎనభై వేలు ఉంటున్నాయి ఆరు ఆరు నో యాక్సరీస్. అదే మన దాంట్లో ఆరు ఆరు ముప్పై వేలు వితౌట్ యాక్సరీస్ ఇరవై ఒక్క వెయ్యికి ఇస్తున్నాం. కస్టమర్ మన పరుపు మీద కూర్చున్న హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ మన దానికి అంత ఒరిజినల్ అనమాట. పరుపు వచ్చిన తర్వాతనే వాళ్ళు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మనమే డోర్ డెలివరీ ఇస్తాం. మీరు ఎలాంటి రిస్క్ పెట్టుకోవాల్సిన మీరు యాప్లో బుక్ చేయటమే, కస్టమర్లా బుక్ చేయటమే, మేము కస్టమర్కి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు పంపిస్తే అక్కడి నుంచి వాళ్ళు చూసుకుంటారు.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే varam latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ telangana లో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. v furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం v furniture mall website ని విజిట్ చేయండి.